Hello hi అండి, welcome to our channel ma inti mundu muggu. ఈరోజు వీడియోలో నేను ఐదు చుక్కలతోటి చాలా చక్కగా వేసుకునే ముగ్గును సింపుల్గా వేసి చూపించాను. చిన్న చిన్న ప్లేసెస్లో కూడా ఈజీగా వేసేయచ్చు ఈ ముగ్గుని. వీడియో చివరి వరకు చూసి మీకు కనుక ఈ ముగ్గు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను కొత్త వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you thank you for watching.